అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, F T P News. ఏదైతే కొత్తవలస మండల కేంద్రంలో అప్పన్నపాలెం గ్రామంలో శ్రీకృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా ఈ నెల పదహారవ తేదీ నాడు ఏదైతే విశాఖ పార్లమెంట్ తెలుగు రైతు అధ్యక్షులు తిక్కన్న చిన్నదేవుడు ఆధ్వర్యంలో క్విజ్ పోటీలు అనేవి జరుగుతున్నాయి. అవన్నీ కూడా రాష్ట్ర స్థాయి పోటీలు జరుగుతున్నాయని కమిటీ సభ్యులు చెప్పడం జరిగింది. ఏదైతే ఈ యొక్క రాష్ట్ర స్థాయి పోటీల్లో ప్రతి జిల్లా కూడా పాల్గొనడం జరుగుతుంది. ఏదైతే మన నియోజకవర్గంలో ఉన్న యువత అవనియండి, మండలంలో ఉన్న యువత అవనియండి, ఫ్యాకల్టీస్ అవనియండి, అందరూ కూడా వినియోగించుకోవాలని కమిటీ సభ్యులు కోరుకోవడం జరుగుతుంది. దీంట్లో మొదటి బహుమతి ఐదు వేల రూపాయలు, రెండవ బహుమతి నాలుగు వేలు, మూడవ బహుమతి మూడు వేలు, నాలుగవ బహుమతి రెండు వేలు, ఐదవ బహుమతి వెయ్యి రూపాయలు ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ఏదైతే క్విజ్ పోటీలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా భోజన సదుపాయం కూడా కల్పిస్తానని అన్నారు. కమిటీ సభ్యులు ఎఫ్టీపీ న్యూస్తో మాట్లాడుతూ,
తిక్కన చిన్నదేవుడు గారు విశాఖ విశాఖ పార్లమెంట్ తెలుగు రైతు అధ్యక్షులు, వారి ఆధ్వర్యంలో అప్పన్నపాలెం గ్రామంలోని రాష్ట్ర స్థాయి క్విజ్ పోటీ ఈ నెల కృష్ణాష్టమి పదహారవ తారీఖున కృష్ణాష్టమిన పదహారవ తారీఖున నిర్వహిస్తున్నారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని ఆల్రెడీ మాకు టీమ్స్ పదహారు పదిహేడు టీమ్స్ వేరే రాష్ట్రాల నుంచి కూడా, వేరే జిల్లాల నుంచి కూడా మాకు ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు కూడా దీన్ని వినియోగించుకుంటారని కోరుకుంటున్నాం. ఈ క్విజ్ ప్రోగ్రామ్ అనేది పెద్దల పర్యవేక్షణలో జరుగుతుంది. ఇది ట్రాన్స్పరెంట్గా ఎక్కడ బయాసిటీ లేకుండా ఎవరైతే దీన్ని కరెక్ట్గా ఆన్సర్లు చెప్పి చేస్తారనేది వాళ్ళే మాకు సిఐ గారు కూడా చెప్పారు. ట్రాన్స్పరెంట్గా చేయండి, ఈ మధ్య ఎక్కడ జరగట్లేదు ఇలాగా మీరు చేయండి అని చెప్పారు. మేము కూడా చెప్పాం, అలాగే చేస్తాం సార్ అని చెప్పి. అలాగే ఫస్ట్ బహుమతి ఐదు వేలు, సెకండ్ నాలుగు వేలు, థర్డ్ మూడు వేలు, ఫోర్త్ రెండు వేలు, ఫిఫ్త్ ప్రైజ్ థౌజండ్ రూపీస్. మన మన లోకల్లో నియోజకవర్గంలో ఉన్న పిల్లలందరూ కూడా కాంపిటేటివ్ ఫీల్డ్ ఎవరైతే ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అన్ని రకాల కాంపిటేటివ్ ఫీల్డ్ వాళ్ళు కూడా దీనిలో పాల్గొనవచ్చు ఎవరైనా. సో ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను.
చూస్తూనే ఉండండి ఎఫ్టీపీ న్యూస్. మరిన్ని వివరాలతో మీ ముందుంటాను.